హాయ్ హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు మనమైతే ఈ శారీ చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్గా ఉంది. ఇదైతే Meesho నుంచి ఆర్డర్ చేశారండి. దీనికి కస్టమర్ వచ్చేసి మనకి అంబ్రెల్లా అయితే స్టిచ్చింగ్ చేయమని చెప్పారు. స్టిచ్చింగ్ కోసం అయితే నేను ఫైవ్ మీటర్స్ అయితే ఇది శారీ వచ్చేసింది. ఫైవ్ మీటర్స్ తీసుకొని మనం ఓవరాల్గా ఫైవ్ మీటర్స్ని ఇలా నాలుగు మడతల కింద ఫోల్డ్ చేసుకుంటున్నాము అంబ్రెల్లా కోసం కదా. చూడండి, ఇక్కడ నాకు అంబ్రెల్లాలో ఫైవ్ మీటర్స్ ఫోల్డ్ చేసుకున్న తర్వాత కటింగ్ తర్వాత మళ్ళీ కింద మనకి క్లాత్ అయితే మిగులుతుంది, దాంట్లో బాడీ అయితే తీసుకోవచ్చు ఈజీగా. లేదు అనుకుంటే ఫోర్ అండ్ హాఫ్ వరకు తీసుకోండి. నాలుగున్నర మీటర్ అయితే ఫ్లోర్ లెంత్కి అంటే ఫార్టీ ఇంచెస్ లెంత్కి సరిపోతుంది. అంబ్రిల్లా డబుల్ అంబ్రిల్లా వస్తుందండి ఇది. ఇక్కడ చూస్తున్నట్లయితే మీరు నాలుగు మడతలు, ఇదిగోండి ఒకటి రెండు మూడు నాలుగు ఫోర్ ఫోల్డింగ్స్ అయితే ఉన్న ఫ్యాబ్రిక్ని ఇలా మడత వేసుకున్నాను. నాలుగు మడతల కింద ఇలా మనం కిందగా పరిచేసుకొని ఒక కార్నర్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారా video లో ఒక కార్నర్ అయితే చేసాము. పూర్తిగా మడతలన్నీ ఒక సైడ్ రావాలి, ఒక సైడ్ మొత్తం ఓపెన్స్ వచ్చేటట్టు వేసుకోవాలి. ఈ విధంగా క్లాత్ అంతా ఫోల్డ్ చేసుకొని సర్దుకుంటూ మనము కిందకి పరుచుకొని పెట్టుకున్నాం కదా. చూస్తున్నారా, ఇక్కడ ఓపెన్స్ అయితే వస్తున్నాయి మనకి. ఈ సైడ్కి ఓపెన్స్ ఉన్నాయి. మనం కూర్చున్న సైడ్ అయితే మొత్తం ఫోల్డింగ్స్ ఉండాలండి, ఎక్కడ ఒక ఓపెన్ అయితే ఉండకూడదు. డబల్ అంబ్రిల్లాకి నాలుగున్నర మీటర్ అయితే కావాలి క్లాత్. నాలుగున్నర మీటర్లో మనకి లెంత్ వచ్చేసి ఫార్టీ ఇంచెస్ వరకు వస్తుంది. ఇక్కడ చూడండి, కార్నర్ నుంచి మనము త్రీ అండ్ హాఫ్ పెట్టుకోవాలి నడుము. అవునండి, త్రీ అండ్ హాఫ్ వరకు పెట్టుకోవాలి. త్రీ అండ్ హాఫ్ అంటే కార్నర్ నుంచి లెంత్ వచ్చేసి మనకి ఫైవ్ ఇంచెస్ పెట్టుకుంటే త్రీ అండ్ హాఫ్ ఈజీగా వచ్చేస్తుంది. ఇలా చూస్తున్నారా, ఇది ఎయిట్ ఫోల్డింగ్స్ కాబట్టి మనకి నడుముని ఎనిమిది భాగాల కింద చేసుకొని ఉన్న నడుముని మనం త్రీ అండ్ హాఫ్గా మార్క్ చేసుకున్నాము. ఇది ఏ సైజు వరకైనా ఇదే ప్యాటర్న్ అండి, కొలత వేసుకొని తీసుకోవచ్చు. లేదు అనుకుంటే కొంచెం నడుము ఎక్కువైన వాళ్ళకైతే కొంచెం ఓవర్ సైజ్ డబుల్ ఎక్స్ఎల్ అట్లా అయితే కనుక నడుము వచ్చేసి four inches four and half పెట్టుకుంటే సరిపోతుంది, ఎవరికైనా సరిపోతుంది మూడున్నర అయితే. ఇక్కడ అక్కడ మనం నడుము తీసుకున్న తర్వాత నుంచి లెంత్ మార్క్ చేసుకుంటున్నాము. మూడున్నర నడుము పెట్టాం కదా, అక్కడి నుంచి లెంత్ వచ్చేసి thirty nine and half thirty nine వచ్చేస్తుంది. థర్టీ నైన్ లేదా ఫార్టీ మనకు కావాల్సిన లెంత్ పెట్టుకోవచ్చు. అంటే ఫార్టీ అయితే ఫ్లోర్ లెంత్కి ఈజీగా సరిపోతుంది. ఇక్కడ ఫార్టీ వరకు మార్క్ చేసుకుంటూ పైన బేస్ చేసుకున్న నడుముని బట్టి మనం రౌండ్ సర్కిల్గా తిప్పుతూ మార్క్ చేసుకోవాలి. video లో చూపించే విధంగా నడుము దగ్గర అయితే కరెక్ట్గా ఆ పాయింట్ పెట్టుకొని ఆ షేప్ మనము రౌండ్ చంద్రాకారంలో డ్రా చేస్తూ వెళ్ళాలి. ఇదిగోండి పైన చూస్తున్నారా, ఆ నడుము ప్లేస్ మటుకు మారకూడదు, అక్కడే ఉండాలి. ఇలా టేప్ని క్రాస్గా మనం నడుము మెజర్మెంట్ చేసుకుంటూ థర్టీ నైన్ మనం ఎంతైతే పెట్టుకున్నామో థర్టీ నైన్ ఫార్టీ అయినా ఇలా మార్క్ చేసుకుంటూ పోవాలి. సర్కిల్ షేప్లో అయితే వచ్చేస్తుంది. డబుల్ అంబ్రిల్లా కాబట్టి మనము ఆ షేప్ చక్కగా డ్రా చేసుకోవాలి. ఈ విధంగా నడుము మార్క్ చేసుకున్న తర్వాత అక్కడి నుంచి టేప్ని ఇలా క్రాస్గా video లో చూపించే విధంగా మీరు మార్క్ చేసుకుంటే ఈజీగా కటింగ్ చేసేసుకోవచ్చు. ఎవరైనా కొత్త వాళ్ళైనా సరే కనుక మీరు శారీ తీసుకున్నట్లయితే నాలుగున్నర మీటర్ తీసుకోండి. శారీలో ఫ్యాబ్రిక్ నాలుగున్నర మీటర్లో డబల్ అంబ్రిల్లా ఈజీగా వచ్చేస్తుంది. నాలుగు ఫోల్డింగ్స్ వేయండి ఉన్న క్లాత్ని నాలుగున్నర మడతని. ఇదిగోండి నడుము చూస్తున్నారు కదా, చాలా చిన్నగా అంటే మూడున్నర వరకే వచ్చింది, ఎందుకంటే ఎనిమిది ఫోల్డింగ్స్ కాబట్టి ఇది. ఓకేనా, ఎనిమిది ఫోల్డింగ్స్ కాబట్టి మనము మూడున్నర కింద పెట్టుకుంటున్నాం. ఇది ఏ సైజు వాళ్ళకైనా సరిపోతుందండి. అంటే డబల్ ఎక్స్ఎల్ వచ్చేసరికి మనకి నాలుగు నాలుగున్నర పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నడుము అయితే మనము కట్ చేసాం కదా, కింద బాటమ్ కూడా మనం గీసుకున్న ఆకారానికి తీసేసుకోవచ్చు. ఈ విధంగా మనము పొడవు తీసేసుకున్నాం కదా. ఇదిగోండి ఇక్కడ కింద నాకు ఫ్యాబ్రిక్ అయితే మిగిలింది, దాంట్లో అయితే బ్లౌజ్ తీసేసుకోవచ్చు, లేదా బాడీ పార్ట్ అంటే లెహంగా స్టిచ్ చేసుకోవచ్చు. మీరు బాడీ పార్ట్ కింద బ్లౌజ్ స్టిచ్ చేసుకోవచ్చు. నేనైతే లెహంగాకి సేమ్ అంబ్రిల్లాకి సేమ్ కటింగ్ అంట గాగ్రా, దాని మీద బ్లౌజ్ స్టిచ్చింగ్ చేస్తాను. ఇదిగోండి ఫ్యాబ్రిక్ వచ్చేసి లైనింగ్ సిల్క్ కట్ చేస్తున్నాము దాని కింద. ఇదైతే మూడు మీటర్లు తీసుకున్నామండి లైనింగ్ క్లాత్ వచ్చేసి. మనం మెయిన్ ఫ్యాబ్రిక్ నాలుగున్నర తీసుకున్నాము, లైనింగ్ మూడు మీటర్లు లెక్క అని కన్ఫ్యూజ్ అవుతున్నారేమో. చూసారు కదా, మూడు మీటర్లని మనం రెండు ఫోల్డింగ్ వేసుకొని ఇందాక ఏదైతే వేసామో మెయిన్ ఫ్యాబ్రిక్ అదే విధంగా క్రాస్గా వేసుకున్నాం. కాకపోతే ఇక్కడ ఫోల్డింగ్స్ పెట్టడం ముందుగా మనం నాలుగు మడతలు వేయకుండా రెండే వేసాం. ఉన్న క్లాత్ని రెండు మడతలు వేసుకొని క్రాస్గా వేసేసాం. అంటే ఇక్కడ నాలుగు మడతలే వచ్చింది. మనకు నడుము ఏం చేయాలి, ఇందాక నడుము మూడున్నర పెట్టుకున్నాం కదా, ఇప్పుడు నడుముని క్లాత్ ఫోల్డింగ్ని బట్టి మనం నాలుగు మడతలు, ఇందాక మడతలు ఎనిమిది ఇప్పుడు నాలుగు కాబట్టి నడుము వచ్చేసి మనకి ఏడున్నర ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఏడున్నర ఎనిమిది ఇంచులు అంటే డబల్. ఓకేనా, మూడున్నరని డబల్ చేసుకోవాలి. సెవెన్ సెవెన్ అండ్ హాఫ్ నడుము మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే మనం తీసుకున్న లైనింగ్ మూడు మీటర్లు, ఇందాక తీసుకున్న మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి నాలుగున్నర మీటరు కాబట్టి అక్కడ ఎనిమిది ఫోల్డింగ్స్ వచ్చాయి, ఇక్కడ వచ్చేసి నాలుగు ఫోల్డింగ్స్ వచ్చాయి. దాన్ని బట్టి మీరు తీసుకోవాలి. ఎందుకంటే ఇది సింగిల్ అంబ్రిల్లా అంటామండి. నాలుగు ఫోల్డింగ్స్ వేస్తే సింగిల్ అంబ్రిల్లా కట్ చేస్తున్నాం మనము. డబుల్ అంబ్రిల్లాకైతే మనకు ఖచ్చితంగా లైనింగ్ కూడా నాలుగున్నరే పడుతుంది, అవసరం లేదు. సింగిల్ వేసుకుని కూడా ఈజీగా మనం అడ్జస్ట్ చేసి కుట్టేయచ్చు, అది కూడా చక్కగా ఉంటుంది. ఇలా మనకు కావాల్సిన లెంత్ చూసుకుంటున్నాము. ఇందాక పెట్టిన లెంత్ వచ్చి థర్టీ నైన్ ఇంచెస్ పెట్టుకున్నాం కదా, లైనింగ్ కాబట్టి ఒక రెండు ఇంచులు తగ్గించి పెట్టుకోవచ్చు, లేదా వన్ ఇంచ్ తగ్గించి పెట్టుకోవచ్చు. ఓకే, ఈ విధంగా ఇందాక చూపించే విధంగానే మనము నడుమును బేస్ చేసుకుంటూ మనకు కావాల్సిన లెంత్ని మార్క్ చేసుకుంటూ ఇక్కడ అంబ్రెల్లా షేప్లో అంటే క్రాస్గా తీసుకుంటూ మార్జిన్ చేసుకుంటూ పోవాలి. వీడియోలో చూపించే విధంగానే మీరు ట్రై చేయండి. ఇదిగోండి ఈ విధంగా మార్క్ చేసుకుంటూ చంద్రాకారంలో మనము అంబ్రెల్లా అయితే కట్ చేసేసుకుంటున్నాం. నడుము దగ్గర అయితే కరెక్ట్గా లెంత్ ఉండాలి, మీరు సర్కిల్ షేప్లో తిప్పుకుంటూ వెళ్ళాలండి. చూసారుగా, ఇలా మార్క్ చేసుకున్నాము. మనకి పై ఫ్యాబ్రిక్ మటుకు గమనిస్తున్నారా, పైన జాయింట్ అయితే పడుతుంది. కింద మిగిలిన ఫ్యాబ్రిక్ తీసుకొచ్చి మనం పైన అయితే జాయింట్ వేసుకోవచ్చు.
ఖచ్చితంగా మూడు మీటర్లు అయితే సరిపోవాలి కావాలండి. లైనింగ్ పాలిస్టర్ లైనింగ్ అంటాం కదా, దానికి పన్నా తక్కువ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అయితే జాయింట్ పడుతుంది. నడుము తీసేస్తున్నాను నేను ఇప్పుడు. నడుము తీసేసి కింద బాటమ్ తీసేసుకుందాం. బాటంలో రెండు లేయర్స్ జాయింట్ పడతాయి, చూస్తున్నారు కదా. పైన ఉన్న క్లాత్కి ఫ్యాబ్రిక్ అయితే తక్కువ ఉంది. మనకి ఎక్స్ట్రా మిగిలింది కదా కింద, ఆ పీస్ అయితే పెట్టి జాయింట్ అయితే వేసేసుకోవచ్చు. ఖచ్చితంగా జాయింట్ అయితే పడుతుందండి. సింగిల్ అంబ్రెల్లా అయినా డబుల్ అయినా సరే జాయింట్ అయితే పడుతుంది, ఎందుకంటే పన్నా తక్కువ ఉంటుంది. పాలిస్టర్ మనకి రెండు రకాలు ఉంటాయండి క్వాలిటీ. క్రేప్ పాలిస్టర్ అయితే పెద్ద పన్నా ఉంటుంది, నార్మల్ అయితే కనుక చిన్న పన్నా ఉంటుంది, అది తక్కువ ఉంటుంది. ఖచ్చితంగా అయితే జాయింట్లు వస్తాయి. ఈ విధంగా అయితే మీరు చూడండి, యారో మార్క్ వేసుకోవాలి. మీరు ఎక్కడైతే జాయింట్ చేయాలో ఆ ప్లేస్లో ఇలా యారో వేసుకుంటే మీకు ఈజీగా ఎక్కడ జాయింట్ వేసుకోవాలనేది అర్థమవుతుంది. ఇలా స్టిక్ చేసుకోండి పిన్ అయితే. పిన్ పెట్టేసుకొని మీరు ఎంతవరకు జాయింట్ వేసుకుంటారో అంతవరకు షేప్ తీసేసుకోవచ్చు. ఇలా ఈ జాయింట్ కోసమే మనకి మూడు మీటర్లు అయితే కావాలి క్లాత్. మెయిన్ ఫ్యాబ్రిక్ కటింగ్ పోను మనకి జాయింట్ కూడా మిగులుతుంది మూడు మీటర్లు ఖచ్చితంగా తీసుకుంటే. ఓకే, ఇలా మనం అయితే పిన్ పెట్టేసి ఇలా వెనక్కి తిప్పేద్దాం చిన్నగా. ఇప్పుడు మనకి ఎంత జాయింట్ పడుతుంది అనేది చూసుకున్నాం కదా, పిన్ పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఎక్స్ట్రా తీసేసుకోవచ్చు, పైన కనిపించే సర్కిల్ షేప్లో పెట్టేసి తీసేసుకోవచ్చు. జాయింట్ వేసిన తర్వాత మళ్ళీ అయితే తీసుకోవచ్చండి. దీన్ని చూడండి, ఈ విధంగా పెట్టేసుకొని పైన కనిపించే షేప్కి కరెక్ట్గా తీసేసుకోవచ్చు. ఎందుకంటే మనం వెనక వెనక సైడ్ బ్యాక్ సైడ్ వచ్చేసి మనం స్టిచ్చింగ్ కోసము వన్ ఇంచ్ ఎక్స్ట్రాని పైకి పిన్ అయితే పెట్టేసాము. జాయింట్ కొరకు సరిపడా పెట్టేస్తున్నామండి. ఇప్పుడైతే కరెక్ట్గా తీసేస్తున్నాము. ఈ విధంగా సింగిల్ అంబ్రిల్లా కూడా కట్ చేసేసాం కదా. మెయిన్ ఫ్యాబ్రిక్ జాయింట్ పడలేదు నాకు, లైనింగ్ జాయింట్ పడింది. ఈ రెండు అయితే తీసేసుకొని తర్వాత నడుము పట్టి చూసారు చూసారు కదా. మన video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.